ప్రపంచంలో ఎన్నో వింత వింత జీవులున్నాయి. ఆయా జీవులన్నీ ఇతర జీవుల నుండి తనకు తాను రక్షించుకునే క్రమంలో ఒక్కో రకమైన ప్రత్యేక ఆకారం కలిగి ఉంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాణి గురించి మీరు చెప్పినా నమ్మరు. ఎందుకంటే ఈ జీవిని తుపాకీ నుండి వచ్చే బుల్లెట్ కూడా ఏమీ చేయలేదు. ఈ జీవికి ఉండే ప్రత్యేక రక్షణ కవచం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ కంటే ఎన్నో రెట్లు మిన్నా అని చెప్పొచ్చు. ఈ జీవి గురించి తెలుసుకోబోయే ముందు మన ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కంటెంట్లోకి వెళ్తే ఆ జీవి పేరు ఆర్మ్డిల్లో. దీని చర్మం ఇనుము కంటే గట్టిగా ఉంటుంది. ఈ ఆర్మ్డిల్లో సెల్ లోపల నుండి తోక, అవయవాలు, తల ముడుచుకుంటూ ఉంటుంది. ఈ జీవి ప్రధానంగా మధ్య దక్షిణ అమెరికా అడవుల్లో కనిపిస్తుంటుంది. వీటిని చాలామంది తాబేలుతో పోలుస్తారు. ఇవి చెదపురుగులు తినడం ద్వారా తమ కడుపును నింపుకుంటుంటాయి. ఒక ప్రయోగంలో భాగంగా పరిశోధకుల బృందం ట్వంటీ టూ క్యాలిబర్ రైఫిల్తో పది అడుగుల దూరం నుండి ఈ ఆర్మ్డిల్లో జీవి కాల్పై కాల్పులు జరిపితే ఆ జీవి యొక్క సెల్ బుల్లెట్లను ఆపగలిగిందట.